శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన కథ గురించి తెలుసుకుందాం. మాతా లక్ష్మీదేవి శేషతల్పం మీద సేద తీరుతున్న శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలు మృదువుగా నిమురుతూ లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. హే ప్రభు, నా మనసులో మూడు సందేహాలు ఉన్నాయి. వాటిని ఈ రోజు మీరు నివృత్తి చేస్తే నా మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది అని అడుగుతుంది. అందుకు మహావిష్ణువు సమాధానమిస్తూ, దేవి, నువ్వు నీ మనసులో ఉన్న సందేహాలను నిస్సంకోచంగా అడుగు. నేను వాటికి తప్పకుండా సమాధానమిచ్చి నిన్ను సంతృప్తిపరుస్తాను అంటాడు. అప్పుడు మాతా శ్రీ మహాలక్ష్మి మాట్లాడుతూ ఇలా అంటుంది, ప్రభు, ఏ మహిళకు తన భాగ్యంలో పుత్రయోగం ఉండదు? దయచేసి నాకు చెప్పండి. అలాగే నా రెండవ ప్రశ్న ఏమిటంటే, ఏ మహిళకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుందో నాకు వివరించండి. ఇక మూడవ ప్రశ్న ఏమిటి అంటే, ఎలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుందో దయచేసి నాకు చెప్పండి అంటూ అడుగుతుంది. అప్పుడు భగవానుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ ఇలా అన్నాడు, దేవి, నువ్వు సరైన ప్రశ్న అడిగావు. నీకు ఈ మూడు ప్రశ్నలు కూడా చాలా మహత్తరమైనవి. ఈ ప్రశ్నలకు సమాధానాలు అనేవి మానవ కళ్యాణం కోసం సంబంధించినవి. ఏ వ్యక్తి అయితే వీటిని శ్రద్ధగా వింటాడో అటువంటి వ్యక్తికి భూలోకంలో సంపూర్ణ పుణ్యం, అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి మరియు చనిపోయిన తర్వాత అతడికి మోక్షం కూడా లభిస్తుంది అని చెబుతాడు. అయితే ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పబోయే ముందు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, దేవి, ఇప్పుడు నేను నీకు ఒక అత్యంత పవిత్రమైన కథను వినిపిస్తాను. ఈ కథ ద్వారా అన్ని ప్రశ్నలకు నీకు సమాధానం లభిస్తుంది. కానీ ఈ కథను నువ్వు చాలా శ్రద్ధగా వినాల్సి ఉంటుంది. ఈ కథను సగం సగం అసంపూర్ణంగా వినకూడదు. ఈ కథను ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా వినాలి. ఈ కథలో లోక కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే ఈ కథను పూర్తిగా శ్రద్ధతో వింటారో వారికి సంబంధించిన ముప్పై రెండు పాపాలను నేను క్షమిస్తాను అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పాడు. అందుకు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకొని ఈ కథను వినడానికి సన్నద్ధమైంది. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ కథను పూర్తిగా శ్రద్ధతో వినండి. అలాగే కామెంట్ బాక్స్లో జై మహాలక్ష్మి అని లేదా ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. అలాగే భగవంతుడు శ్రీ మహావిష్ణువు కోసం ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇకపోతే శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, దేవి, పూర్వం మధ్యదేశంలో ఒక చిన్న నగరం ఉండేది. ఆ నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారికి ఇద్దరు కొడుకులు కలిగారు. మరియు ఆ వ్యాపారి ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు కూడా అయ్యాయి. ఆ వ్యాపారి ఇంట్లో ఎలాంటి లోటు కూడా లేదు. కానీ వ్యాపారి భార్య యొక్క స్వభావం మాత్రం ఎంతో దుర్మార్గంగా ఉండేది. వ్యాపారి భార్య మరియు వ్యాపారి పెద్ద కొడుకు భార్య ఇద్దరి స్వభావం కూడా దుర్మార్గంగా ఉండేది. వ్యాపారి భార్య తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ చిన్న కోడల్ని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉండేది. ఇకపోతే ఈ చిన్న కోడలు చాలా ఉత్తమురాలు. ఆమె భగవంతుని మీద విశ్వాసం కలిగి ఒక పవిత్రమైన శిరోమణి. ఆమె ఒక్కతే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేది. ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసింది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టేది, చిత్రహింసలకు గురి చేసేది. ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అదేమిటంటే పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. కానీ చిన్న కోడలికి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య తన చిన్న కోడలని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. కానీ పాపం ఆమె మాత్రం ఏం చేయగలదు చెప్పండి? ఆమె అదృష్టంలో ఆడపిల్ల జన్మించాలని ఉన్నప్పుడు ఆ చిన్న కోడలు మాత్రం ఏం చేస్తుంది చెప్పండి? మన అదృష్టంలో ఏం జరగాలని రాసి ఉంటే అదే మన జీవితంలో జరుగుతుంది. లేకపోతే శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, దేవి, ఇప్పుడు నేను నీకు చిన్న కోడలి కథను వినిపిస్తాను. దీనివల్ల నీకు నీ మొదటి ప్రశ్నకు సమాధానం కూడా లభిస్తుంది. అదేంటంటే ఎలాంటి మహిళకు పుత్రుడు జన్మిస్తాడు అనేది. దేవి, వ్యాపారి భార్య ఎవరైతే ఉందో ఆమె మొదటి నుండి కూడా చాలా దుర్మార్గురాలు. ఆమె తన అత్తమామలని ఎంతగానో బాధ పెట్టింది. ఇప్పుడు ఆమె తన చిన్న కోడలు కూడా చాలా ఎక్కువగా బాధ పెడుతుంది. ఈ చిన్న కోడలి పేరు వచ్చేసి సుకన్య. మరియు సుకన్యను బాధ పెట్టడంలో ఆమె అత్తను చాలా ఆనందం కలుగుతుంది. ఇక మరోవైపు పాపం సుకన్య ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తన ఇంటి పనులన్నీ చేసేసి మరియు రోజంతా పనులు పూర్తి చేసిన తర్వాత ఆమె కేవలం రాత్రిపూట మాత్రమే నిద్రించేది. ఈ విధంగా ఎన్ని సేవలు చేస్తున్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడలి వేధిస్తూ ఉండేది. అంతేకాదు, ఎప్పుడైనా చిన్న కోడలు ఇంటి పనులు చేసేటప్పుడు కావాలని ఆమెను రకరకాలుగా హేళన చేస్తూ మరిన్ని పనులు పురమాయించేది. అయితే తాను ప్రస్తుతం బయటికి వెళ్తున్నానని తిరిగి వచ్చేలోపు భోజనం తయారు చేసి పెట్టమని చెబుతుంది. నేను రాగానే ఆ భోజనాన్ని తింటాను అని, మరియు భోజనం నీ యొక్క మెతుకు కూడా వృధా చేస్తే ఊరుకునేది లేదని చెప్పి ఓ రోజు అత్తగారు బయటికి వెళ్ళిపోయింది. ఇక మరోవైపు పాపం సుకన్య మాత్రం తన అత్త పెట్టే కష్టాలను ఓపికగా భరించేది. అలాగే తన అత్త ఏం చెప్పినా సరే చాలా వినయంగా ఆమె ఆదేశాలను తూచా తప్పకుండా పాటించేది. ఇక చిన్న కోడలు భోజనం తయారు చేస్తూ ఆలోచించడం మొదలుపెట్టింది. అదేంటంటే ఇంట్లో మొత్తం పనులన్నీ కూడా తానే చేస్తూ ఉంటుంది. నేనే చేస్తున్నాను, అయినా సరే నా జీవితానికి కష్టం అనేది ఉంది, సుఖం లేదు. మా అత్తయ్య ప్రతి పనికి ఏదో ఒక వంక పెట్టి నన్ను మాత్రమే ప్రతిసారి తిడుతూ ఉంటుంది.
నాకు ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయి అని సుకన్య మనసులోనే బాధపడుతుంది. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం ఆమెకు వినిపిస్తుంది. వంట చేసి పెట్టమని వెళ్ళిన అత్త అప్పుడే వచ్చేసిందేమో అని భయంతో సుకన్య తలుపు తెరిచింది. ఎదురుగా ఆమెకు ఒక భిక్షగాడు కనిపించాడు. ఆ బ్రాహ్మణ భిక్షగాడు మాట్లాడుతూ, తల్లి, నువ్వు జీవితాంతం సుమంగలిగా ఉండు అని ఆశీర్వదించి తనకు కడుపు నిండా భోజనం పెట్టమని, అలా పెడితే తన బాధలన్నీ తొలగిపోతాయని చెప్పాడు. చెప్పిన బ్రాహ్మణుడు ఈ మాటలు విన్న సుకన్య ఆలోచనలో పడింది. ఒకవేళ నేను ఈ బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలి అనుకో, ఇంతలో మా అత్తయ్య కనుక వచ్చిందంటే నా పని అయిపోయినట్లే, ఆమె ఖచ్చితంగా రాద్ధాంతం చేస్తుంది అని ఆమె భయపడింది. ఇలా కొద్దిసేపు విచారించి తర్వాత సుకన్య ఆలోచించి, ఏంటంటే ఒకవేళ నేను మా అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే నాకు మహాపాపం కలుగుతుంది, నేను చేసుకున్న పుణ్యమంతా కూడా నశిస్తుంది అని ఆమె ఆలోచించింది. ఇలా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ బిచ్చగాడిని లోపలికి పిలిచింది. అతనికి భోజనం వడ్డిస్తుండగా ఇంతలో వ్యాపారి భార్య అక్కడికి వచ్చింది. తన ఇంట్లో బిచ్చగాడు అన్నం తింటూ ఉండడం చూసి ఆమెకు తీవ్రమైన కోపం వచ్చింది. వెంటనే ఆమె పెద్దగా అరుస్తూ సుకన్యతో ఇలా అంటుంది, ఇక్కడ ఎలాంటి అన్నదానం కానీ శుభకార్యం కానీ జరగడం లేదు. నువ్వు దారిని పోయే బిచ్చగాళ్ళను పిలిచి భోజనం పెట్టడానికి వచ్చావా అని అరుస్తూ ఆ వ్యాపారి భార్య అన్నం తింటున్న బిచ్చగాడి అన్నాన్ని బయటకు విసిరకొట్టి సుకన్యను నోటికి వచ్చినట్లు తిట్టేస్తుంది. ఓ దుర్మార్గురాలా, నేను నీకు ముందే చెప్పాను కదా భోజనం యొక్క ఒక్క మెతుకు కూడా వృధా చేయొద్దు అని. కానీ నువ్వేం చేశావు? ఆ బిచ్చగాడిని ఇంత పెద్ద మొత్తంలో భోజనం పెట్టేశావు అని పెద్దగా అరుస్తుంది. అప్పుడు సుకన్య భయం భయంగా మాట్లాడుతూ, అత్తయ్య, నేను కేవలం నా వాటాగా వచ్చే అన్నాన్ని మాత్రమే అతనికి వడ్డించాలని, ఇందులో కోప్పడాల్సిన విషయం ఏమీ లేదు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది. ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో తిరిగి పంపించకూడదని మన శాస్త్రాలు చెబుతున్నప్పుడు భవతీ భిక్షాందేహి అని అడిగిన బిచ్చగాడిని ఖాళీ కడుపుతో పంపించడం సబబు కాదు అని చెప్పింది సుకన్య. కానీ వాళ్ళ అత్త మాత్రం ఇందుకు ఒప్పుకోలేదు. సుకన్యను నోటికొచ్చినట్టు తిట్టి రాచరంపాన పెట్టింది. కోపంలో ఆమెను కొట్టి ఇంట్లో నుండి ఆమెను బయటకు వెళ్ళగొట్టి లోపల నుండి గడే పెట్టింది. చాలాసేపటి వరకు సుకన్య ఇంటి బయటే గుమ్మం ఎదురుగా నిలబడి ఉంది. బయట నిలబడి వాళ్ళ అత్తను బ్రతిమలాడుతూ ఉంది. సుకన్య అత్త ఆమె కోడలి మాట ఒక్కటి కూడా వినలేదు మరియు ఆమెను ఇంట్లోకి కూడా రానివ్వలేదు. ఆ తర్వాత సుకన్య ఎంతో నిరాశగా తీవ్రమైన దుఃఖంతో తన పుట్టింటి వైపు వెళ్లడం మొదలుపెట్టింది. అయితే ఆమె పుట్టింటికి వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తుంది. అందులో భయంకరమైన తుఫాను మొదలైంది. విపరీతమైన వర్షం కురుస్తుంది. ఆ వర్షం నుంచి తనను తాను రక్షించుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడి ఉంది. అయితే ఆ చెట్టు కింద ఒక చిన్న గుడిసె కూడా ఉంది. ఆ గుడిసెను చూసిన సుకన్య ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ గుడిసె లోపలికి వెళ్ళింది.
అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ బ్రాహ్మణ భిక్షగాడు ఉన్నట్లు ఆమెకు కనిపించింది. ఇంతకుముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్ళ మీద పడిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుకన్యను చూసి, హే పుత్రిక, నువ్వు ఇంత పెద్ద అడవిలో ఒక్కదానివి ఏం చేస్తున్నావు? నువ్వు ఏడవకు తల్లి, నీ గురించి నాకు మొత్తం తెలుసు. మీ అత్త తరపున వాళ్ళు చాలా దుర్మార్గులు. వారు నీకు ఎప్పుడూ కూడా దుఃఖమే కలిగిస్తారు. ఇందుకు గల కారణం కేవలం చిన్న విషయం మాత్రమే. అది ఏంటంటే నీకు పుత్రుడు జన్మించలేదు, నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు అనే నెపంతో మీ అత్త నిన్ను రాచి రంపాన పెడుతుంది. కానీ నువ్వేమీ ఆందోళన పడకు. నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. నువ్వు ఆ పత్రం మీద రాసుకున్న పరిహారాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే గనక అప్పుడు నీకు గుణవంతుడు అయిన పుత్రుడు జన్మిస్తాడు అని చెబుతాడు. ఇక సుకన్య కూడా ఆ తాళపత్రాన్ని తీసుకుంటుంది. ఇక ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు అక్కడి నుంచి ఒక్కసారిగా అదృశ్యమయ్యాడు. ఇక చమత్కారమని చూసిన సుకన్య చాలా సంతోషించింది. ఇక ఎప్పుడైతే వర్షం కురవడం ఆగిపోతుందో అప్పుడు సుకన్యను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన ఆమె భర్తకు సుకన్య జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది. ఇక వాళ్ళిద్దరూ కూడా తమ ఇంటికి వెళ్లకుండా అడవిలోనే జీవించాలని నిర్ణయించుకున్నారు. అక్కడ నివసిస్తున్న సుకన్యకు ఒకరోజు పుత్రప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఆమె తన లోపల ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకవేళ నాకు కూడా ఒక కొడుకు ఉండి ఉంటే మా అత్తగారింట్లో నాకు ఎంతో గౌరవం లభించేది అని ఆమె ఆలోచిస్తుండగా అప్పుడే సుకన్యకు మహావిష్ణువు యొక్క తాళపత్రం గురించి గుర్తుకు వచ్చింది. వెంటనే ఆమె తాళపత్ర గ్రంథాన్ని తెరిచి చదివింది. ఏమిటంటే, ఏ మహిళ అయితే కొడుకును కనాలి అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడమవైపు పడుకోవాలి అని రాసి ఉంది. ఇలా చేయటం వల్ల కొద్దిసేపటి తర్వాత ఎడమవైపు తిరిగి పడుకోవటం వల్ల కుడి ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. మరియు కుడివైపు తిరిగి పడుకోవడం వల్ల ఎడమ ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. కాబట్టి పుత్రుడు జన్మించాలని కోరుకునే దంపతుల్లో సంగమించే ముందు ఇది గమనించుకోవాలి. అది ఏమిటి? పురుషుని కుడిముక్కు నుండి శ్వాస నడుస్తున్నప్పుడు, అనగా కుడిముక్కు నుండి ఎక్కువగా గాలి ఆడుతున్నప్పుడు, అలాగే స్త్రీ యొక్క ఎడమ ముక్కు నుండి శ్వాస ఆ నడుస్తున్నప్పుడు, అనగా ఎడమ ముక్కు నుండి ఎక్కువగా గాలి ఆడుతున్నప్పుడు ఆ సమయంలో దంపతులిద్దరూ గర్భధారణ కోసం ప్రయత్నించాలి. ఇలా చేయటం వల్ల పుత్రప్రాప్తి అనేది కలుగుతుంది. ఇలా కాకుండా ముక్కులో విరుద్ధంగా శ్వాస నడిస్తే మాత్రం కూతురు పుట్టే అవకాశం ఉంటుంది. ఇక ఇంతే కాకుండా ఆ గ్రంథంలో ఇంకా ఏమి రాసి ఉంది అంటే, ఋతు ప్రక్రియ మొదలైన మొదటి నాలుగు రోజులు కాకుండా ఐదవ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆ రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడవ రోజు కలవడం వల్ల విధవరాలైన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదవ రోజు సంక్రమించడం వల్ల ఏదో బలమైన కూతురు పడుతుంది.
ఋతుచక్రం పూర్తయిన తొమ్మిదవ రోజు కలవడం వల్ల అందమైన కూతురు పుడుతుంది. పదవ రోజు భార్యతో కలవడం వల్ల ఎంతో తెలివైన విద్వాంసుడు అయిన కొడుకు పుడతాడు. పదకొండవ రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. పన్నెండవ రోజు రాత్రి భార్యతో సంగమం చేస్తే గుణవంతుడైన కొడుకు పుడతాడు. పదమూడవ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల లక్ష్మీ స్వరూపమైన అమ్మాయి కలుగుతుంది. ఇక పద్నాలుగవ రోజు రాత్రి కలవడం వల్ల పేలిపోయిన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి పద్నాలుగవ రోజున భర్తతో శృంగారంలో పాల్గొంటుంది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయింది. ఇదిలా గడుస్తుండగా ఒకరోజు సుకన్య భర్త కట్టెలు తేవడానికి అడవి లోపలికి వెళ్ళాడు. ఇక సుకన్య మాత్రం ఇంట్లోనే ఉండిపోయింది. అంతలో భారీ తుఫాను మొదలయ్యింది. ఆ తుఫాను దాటికి వాళ్ళు నివసిస్తున్న గుడిసె కూడా ఇరిగిపోయింది. వెంటనే సుకన్య పరిగెత్తుకుంటూ ఇంతకు ముందు తనకు సన్యాసి కనిపించిన చెట్టు దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఉన్న గుడిసె లోపలికి వెళ్ళి సుకన్య తన భర్త కోసం ఎదురు చూస్తుండగా అక్కడికి ఇద్దరు రాక్షసులు వచ్చారు. ఆ రాక్షసులు కూడా చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళిద్దరూ చెట్టుతో పాటు ఆ గుడిసెను కూడా తీసుకుని ఒక ఎలాంటి స్థలానికి వెళ్ళారంటే అక్కడ పెద్ద మొత్తంలో బంగారం పడి ఉంది. ఇక ఎప్పుడైతే సుకన్య బయట కనిపిస్తున్న ఈ దృశ్యాన్ని చూసిందో అప్పుడు ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమెకు కళ్ళెదురుగా ఎంత బంగారం ధనం కనిపించింది. ఇక సుకన్య కూడా ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే దాక్కుని ఉండిపోయింది. ఇక ఎప్పుడైతే ఆ రాక్షసులు ఆహారం కోసం వెతుకుతూ దూరంగా వెళ్ళిపోయారో అప్పుడు సుకన్య స్థానంలో ఉన్న చాలా బంగారాన్ని తీసుకుని ఆమె తిరిగి గుడిసెలోకి వెళ్ళి దాక్కుంది. ఇక ఆ రాక్షసులు తిరిగి వచ్చిన తర్వాత ఇద్దరూ కూడా ఆ చెట్టుపై కూర్చుని ఆ చెట్టును మళ్ళీ తీసుకుని వెళ్ళి అడవిలో ఇంతకు ముందున్న ప్రదేశంలో పాతిపెట్టారు. ఇక రాక్షసులు అక్కడి నుంచి వెళ్ళాక గుడిసెల నుండి బయటకు వచ్చిన సుకన్య తన దగ్గర ఉన్న బంగారాన్నంతా ఆమె భర్తకు ఇచ్చేసింది. ఇక ఆ తర్వాత సుకన్య మరియు ఆమె భర్త ఇద్దరూ కూడా తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె తన అత్తగారికి మొత్తం బంగారాన్నంతా ఇచ్చేసింది. అలాగే అత్తకు జరిగిందంతా కూడా చెప్పేసింది సుకన్య. అయితే ఆమె చేసిన పనికి అత్తకు కోపం వచ్చింది. దీంతో అత్త ఇలా అంటుంది, ఓ పిచ్చిదానా, నువ్వు కేవలం కొద్దిపాటి బంగారాన్ని తీసుకుని వస్తావా? ఈ కొద్దిపాటి బంగారాన్ని ఏం చేసుకోవాలి? అదే నీ స్థానంలో నేనుంటేనా ఖచ్చితంగా ఎంతో బంగారాన్ని మోసుకు వచ్చేదాన్ని అని తిట్టిన అత్త సుకన్య చేసినట్లుగానే అడవిలో చెట్టు నీడలో ఉన్న గుడిసెలోకి వెళ్ళింది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తుంది. ఆమె ఎదురుచూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. వాళ్ళు ఇంతకు ముందులాగే మళ్ళీ చెట్టును ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా తీసుకుని ఆ రాక్షసులు ఒక మంచు పర్వతం మీదకు వెళ్లారు. దాంతో అత్తకు కోపం వచ్చి రాక్షసులను తిట్టడం మొదలుపెట్టింది.
మీరు నన్ను ఎక్కడికి తీసుకుని వచ్చారు? ఇక్కడ అంతా కూడా మంచు మరియు మట్టి మాత్రమే ఉంది అని తిట్టడం మొదలుపెట్టింది. ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు కింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ దాక్కొని ఉన్నట్లు కనిపించింది. వెంటనే అతను బయటకు తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరి కొట్టారు. అత్త అక్కడికక్కడే చనిపోయింది. ఇక మరోవైపు సుకన్య చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతుంది. అయితే తన అత్త ఎంతకీ తిరిగి రాకపోవటంతో సుకన్య అత్తను వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కింద ఉన్న గుడిసెలో అత్త లేకపోవటంతో అత్యాశ కారణంగా తన అత్త చనిపోయిందనే విషయం సుకన్యకు అర్థమైంది. ఇక శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, లక్ష్మి, ఏ మహిళ అయితే పుత్ర సంతానం కావాలని కోరుకుంటుందో అలాంటి మహిళ నేను సుకన్యకు ఇచ్చిన తాళపత్రంలోని పరిహారాలు ఖచ్చితంగా పాటించాలి అని చెబుతాడు. కానీ రెండో ప్రశ్నకు సమాధానం, ఏ మహిళకు అయితే ఎక్కువ దురాశ ఉంటుందో ఆమెకు వైధవ్యం ప్రాప్తిస్తుంది. ఇక మూడవ ప్రశ్నకు సమాధానం, ఏ మహిళ అయితే సంస్కారవంతంగా ఉంటుందో అటువంటి మహిళ మరణించిన తర్వాత స్వర్గానికి వెళుతుంది. ఒక స్త్రీ తన శీలాన్ని ఎప్పుడూ కూడా అపవిత్రం చేయకూడదు అని చెబుతాడు. ఈ విధంగా భగవంతుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఈ కథ మీకు నచ్చిందని భావిస్తున్నాము. మీకు గనక ఈ కథ నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.